Welcome to my channel Haaniya vlogs. Ready అయి వెళ్తున్నామండి, మార్కెట్కి వెళ్తున్నాం. మార్కెట్కి వెళ్తుంటే మా పాప బాగా అల్లరి చేస్తుంది ఫ్రెండ్స్. చిన్నపిల్లలు బాగా అల్లరి చేస్తుంటారు కదా, మా పాప అలానే సేమ్ అల్లరి చేస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. బోనాల జాతర జరుగుతుంది ఫ్రెండ్స్. బోనాల జాతర జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఫిష్ తీసుకొని వచ్చేసాం మార్కెట్ నుంచి. ఫిష్ అయితే మార్కెట్ తీసుకొని వచ్చేసాం ఫ్రెండ్స్ మేము. ఫిష్లో మాకు ఎగ్ కూడా వచ్చింది ఫ్రెండ్స్, చూడండి. వావ్, చూడండి ఫ్రెండ్స్, మా పాప పక్క నుంచి మాట్లాడుతూ ఉంది ఏమంటే అది. బోనాల జాతర జరుగుతుంది కదా ఫ్రెండ్స్. ఇతను ఎవరో ఒక ఆయన వచ్చున్నాడు ఫ్రెండ్స్ ఇంటి దగ్గరికి. చేసాం కదా Sunday special fish curry and ఫిష్లో egg వచ్చింది. ఎగ్ ఫ్రై చేశానండి, చాలా టేస్టీగా ఉంది. ఓకే, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి.